హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడైతే రైస్ అయితే ఉడుకుతుంది. ఇవాళ నేను తోటకూర కర్రీ చేస్తానా. ఇక దాంతోపాటు ఆమ్లెట్ కూడా చేస్తాను, బ్రెడ్ ఆమ్లెట్. ఇవాళ వీడియో అయితే మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా. నేనైతే అంటే ఇవాళ మోటివేషన్ వీడియో, అంటే కొంచెం మోటివేషన్ లెక్క చెప్దామని అయితే అనుకుంటాను. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎట్లున్నారు అనేది నేను అది దాంతో షేర్ చేసుకోవడం పాటు, నేను మొన్న ఒక వీడియో చూసిన. ఆ వీడియోలో చూసిన తర్వాత నాకు అనిపించింది నేను చేసిందే తప్పు అనుకున్నాను. ఎందుకంటే నేను లవ్ మ్యారేజ్ చేసుకుని పదమూడు సంవత్సరాలు అయింది. నేను పెళ్లి చేసుకోవడం తప్పు, నేను మా అమ్మ నాన్న మోసం చేసిన నా ఫీలింగ్ ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి నేను మస్తు ఫీల్ అయ్యేదాన్ని. చూస్తారు కదా, ఇక్కడైతే నేను తోటకూర కోసం నేనైతే రెసిపీ చేస్తాను. ఒక గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్, మన జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసుకుంటే తోటకూరలో మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. అందరికీ తెలిసిన రెసిపీ కాబట్టి నేనైతే ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తలేను, షేర్ చేసుకుంటలేను. మీరైతే వీడియో చూసుకుంటా నా మాటలు వినుకుంటా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఏంటంటే ఇప్పుడున్న పిల్లలు ఎట్లున్నారంటే, నా జీవితం నా ఇష్టం, నా నా జీవితంలో మీరు రావద్దు, నా ఇష్టం ఉన్నది చేస్తా, నేను మేజర్ని అయిపోయినా మీరు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అన్నీ తెలుసు అన్న ఫీలింగ్లు ఉంటారు. చూస్తారు కదా, ఇక్కడైతే నేను జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నా. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అయితే నేను మొన్న ఒక వీడియో చూసిన, ఒక అమ్మాయి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, కనీసం ఒక ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఆ ఇరవై సంవత్సరాలకే ఆమె ఏమో స్ట్రగుల్ చేసినాయి, వాళ్ళ అమ్మ నాన్నలు బాధ పెట్టినాయి, ఆమె భరించలేదా భరించలేనన్ని కష్టాలు పడ్డదట. అన్నీ చెప్తా ఉంటే నేనైతే మస్తు స్టన్ అయిపోయినా. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు వీడియో ఉండే, అది చూసిన. చూసిన తర్వాత నాకైతే అనిపించింది, నిజంగా పిల్లలు చెడిపోవడానికి కారణము వాళ్ళు ఉన్న చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు, దాంతోపాటు సినిమా, దాంతోపాటు దోస్తులు, దాంతోపాటు అలవాట్లు, ఇవన్నీ ఉన్నాయి. అంటే తల్లిదండ్రులు మారతలేరు, తల్లిదండ్రులు కూడా మారే వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులు కూడా పిల్లల్ని సతాయించే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఏ తల్లిదండ్రులు కూడా పిల్లలు చెడిపోవాలి, పిల్లలు చెడుదారిలో పోవాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు. ఎంత కఠిన, ఎంత మొండిగా ఉన్నా కూడా, ఎలాంటి తాగుబోతైనా తిరుగుబోతైనా ఎవరైనా కూడా పిల్లలైతే చెడిపోవాలని ఏ తల్లి కోరుకోదు, ఏ తండ్రి కోరుకోరు. కానీ ఆ అమ్మాయి ఆ చెప్పే మాటలు వింటే మాత్రం నాకైతే విచిత్రంగా అనిపించింది. ఆమె ఏం చెప్పింది, ఏంది అసలు ఆ అమ్మాయి పరిస్థితి ఏంది అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఎందుకంటే ఇంటికొక్కరన్నా గిట్లున్నారు పిల్లలు. నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళు పిల్లలు మన వేరే అంటే పైసలు ఉన్న పిల్లలు వేరే దారిలో పోయినా వాళ్ళు ఎటు చెడు అలవాట్లు ఉంటాయి, ఉన్నా లేకపోయినా వాళ్ళది వాళ్ళ లైఫ్ అంతా వేరు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు, లో క్లాస్ వాళ్ళు ఉన్న ఉన్న వాళ్ళకు మాత్రము చెడు అలవాట్లు వస్తే మాత్రము వాళ్ళు జీవితంలో ప్రాబ్లంలు ఫేస్ చేయాల్సిందే తల్లిదండ్రులకు. అట్లయితున్నది. ఆ అమ్మాయి అయితే మిడిల్ క్లాసే, అంత పెద్ద పైసలు ఉన్న వాళ్ళు కూడా కాదు. కానీ ఆమె ఆలోచనలు అన్నీ కూడా హై క్లాస్ లెవెల్ ఉన్నాయి. అదే అక్కడ వచ్చిన మిస్టేకు.
చూస్తారు కదా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్న తర్వాత తోటకూర వేసుకొని మంచిగా పసుపు, కారం, ఉప్పు వేసుకొని లో ఫ్లేవర్లో మనం టమాటాలు కూడా వేసుకొని మనం మగ్గనిద్దాము. తోటకూర రెసిపీ అయితే అయిపోతుంది. అయితే ఆ అమ్మాయి చెప్పిన మాటలు వింటే నాకైతే మస్తు విచిత్రంగా అనిపించింది. ఆ అమ్మాయి అయితే ఇంటర్ చదివే టైంలో ఒక అబ్బాయిని అయితే, అంటే వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఆ అమ్మ నాన్నలకు ముగ్గురు ఆడపిల్లలు, ఈమె చిన్న ఆమె. చూస్తారు కదా, టమాటాలు వేసుకుంటానా, ఈమె చిన్న ఆమె ఇంటికి. అయితే వాళ్ళిద్దరు అక్క చెల్లెలు, వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళందరూ ఉన్నారు. ఆమె అప్పుడు ఇంటర్ చదువుతుందట. ఇంటర్ చదివేటప్పుడు ఇంటర్ చదివేటప్పుడే అంతకు ముందే ఆమె సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ అనే ఒకరిని ఇష్టపడిందట, లవ్ చేసిందట. నచ్చి నా నచ్చి లవ్ చేసిందట. నువ్వు ఎందుకు లవ్ చేసినావంటే నాకు లవ్ చేయాలనిపించింది చేసిన, కానీ చిన్న వయసులో పెళ్ళి లవ్ చేస్తావా అంటే నాకు చేయాలనిపించింది, దానికి దీనికి సంబంధం ఏముంది, వయసు చిన్నగా ఉంటే ఏంది, లవ్ లవ్వుకు స వయసుకు సంబంధం ఏందని రివర్స్గా క్వశ్చన్ వేస్తుంది. అంటే అడిగే వాళ్ళకు అట్లా అనిపించింది. సెవెంత్ క్లాస్లో ఒకరిని చేసిందట లవ్. ఆ తర్వాత ఏం చేసింది, బ్రేకప్ చేసేసింది. ఆయన నచ్చలేదట. ఎందుకు బ్రేకప్ చేసినావంటే నాకు నచ్చలేదు, నాకు తగ్గట్టుగా లేడు, ఆలోచనలు తగ్గట్టుగా లేడు కాబట్టి నేను అప్పుడు వదిలేసిన. మళ్ళీ టెన్త్ క్లాస్లో లవ్ చేసిందట. మళ్ళీ టెన్త్ క్లాస్లో లవ్ చేస్తే మళ్ళీ గట్లనే కొన్ని రోజులు ఉన్నదంట, మళ్ళీ బ్రేకప్ చేసిందట. ఆ తర్వాత ఇంకొకరిని లవ్ చేసిందంట, ఎప్పుడు ఇంటర్లో. అట్లనే నచ్చకపోయేసరికి ఆమె ఆమె అలవాట్లు ఎట్లున్నాయంటే మగవాళ్ళకు ధీటుగా ఉన్నది. అంటే నేను మగవాళ్ళు చేసే ప్రతి ఒక్క పని నేను చేస్తా, ఆడవాళ్ళు అంటే తక్కువే ఉంది, ఆడవాళ్ళు అన్నీ చేయగలుగుతారు అని అంటుంది. అది నిజమే, ఆడవాళ్ళు అన్నీ చేస్తారు. కానీ సిగరెట్లు, డ్రింకులు, తిరిగే పబ్బులు, బయట నైట్ల రో పన్నెండు గంటలకు ఒంటి గంటలకు తిరిగే అన్నీ అన్నీ కూడా మగవాళ్ళతోని ఈక్వల్గా చేస్తా అన్నది కరెక్ట్ కాదు కదా. అయితే ఆ సెవెంత్ క్లాస్లో అయింది, టెన్త్ క్లాస్లో అయింది, తల్లిదండ్రులకైతే తెలియదు. చూస్తారు కదా, ఇక్కడ తోటకూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను మా ఆయన కోసం బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తాను. అయితే ఆ విధంగా అన్నది మంచిగానే ఉన్నది, ఆ అన్నది అన్నీ నిజాలే. సెవెంత్ క్లాస్లో టెన్త్ క్లాస్లో మనకైతే తెలియదు, ఆ లవ్ అనేది అసలు పట్టించుకోము. ఇంటర్కి వచ్చిన తర్వాత కొంచెం అయితే తెలివి వచ్చేసింది, తల్లిదండ్రులు తెలిసిపోయింది, బిడ్డ గిట్లా చేస్తాను అట్లా చేస్తాను అనే విషయం బయట వాళ్ళు చెప్తారు కదా, అట్లయితే తెలిసిపోయింది. అలా తల్లిదండ్రులు తెలిసిపోవడంతో అడిగారు. అడిగిన తర్వాత ఆ అమ్మాయి అయితే నాకు సెవెంత్లో అయింది టెన్త్లో అయింది విషయం తన పేరెంట్స్కి అయితే తెలియదు, ఈ ఇంటర్లో అయిన విషయం మాత్రమే తెలుసు. తెలితే పేరెంట్స్ చెప్పేసరికి నాకు బ్రేకప్ అయిపోయింది, అతను ఇష్టం లేదు, నేను వదిలేసిన, ఇప్పుడు నా పనిలో నేను ఉంటానా అని చెప్పి చెప్పింది. కానీ చెప్పింది ఎప్పుడైతే తల్లిదండ్రులకు తెలియనంత వరకు త బిడ్డ మీద జాగ్రత్తగా ఉంట అంటే భరోసా ఇస్తారు, నమ్మకం ఉంటుంది, ఎక్కడికైనా పోయినా మనం పట్టించుకోరు తల్లిదండ్రులు. ఎప్పుడైతే అమ్మాయి ఇట్లా చేసింది, ఒకరిని ఇష్టపడింది, ఒకరిని లవ్ చేసింది అనే విషయం, అది బ్రేకప్పే కానీ లవ్లో ఉండని ఆ విషయం తెలిసిన తర్వాత తల్లిదండ్రులు మాత్రం జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే విషయం తెలిసిన తర్వాత ఏ పేరెంట్ అయినా జాగ్రత్తనే ఉంటారు. అయితే వాళ్ళు విషయం తెలిసింది, బ్రేకప్ అయిందన్న విషయం ఆ అమ్మాయి కూడా చెప్పింది. ఆ తర్వాత వాళ్ళు తల్లిదండ్రులు ఎవరు ఫోన్ చేసినా ఎవరు మాట్లాడినా ఈ అమ్మాయిని అయితే అనుమానించడం మొదలుపెట్టారు. చూస్తారు కదా, ఇక్కడ నేనైతే ఎగ్స్ మంచిగా కొట్టేసుకున్నా. తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని మనము బ్రెడ్ మీద వేసుకోవడానికి కోసం ఇక్కడైతే నేను మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. మీరైతే రెసిపీ చూడండి.
అయితే ఆ అమ్మాయి అయితే బ్రేకప్ అయిపోయింది మమ్మీ, నేను అలాంటి ఇంకా చెయ్యా అని చెప్పింది. కానీ ఫోన్లు ఎవ్వరు చేసినా, ఎవరు ఫోన్ చేసినా ఆ అమ్మ అమ్మ నాన్నలకైతే డౌట్ అయితే ఉంటుంది కదా, మళ్ళీ చెడుదారిలో పోతుందేమో నా బిడ్డ అని చెప్పి ఒక భయం అయితే ఉంటుంది కదా. వాళ్ళు అడిగే ప్రతి ఒక్క క్వశ్చన్ అంటే వాళ్ళు ఎటు పోయినా కొంచెం ఇంటికి లేట్ వచ్చినా కూడా ఆ అమ్మాయిని అయితే ఎందుకు లేట్ వచ్చినావు, ఎవరు ఫోన్ చేసినావు అని వీళ్ళు అడిగేటోళ్ళు. అది ఆమెకు నచ్చలేదట. అంటే ఈమె లవ్ చేసినా, బ్రేకప్ చేసుకున్నా, ఎంతమంది లవ్ చేసినా తప్పు లేదు, కానీ ఈమె ఎవరికైనా ఫోన్ ఈమె ఫోన్తో ఫోన్లో మాట్లాడినా, లేటుకి ఇంటికి వచ్చినా, రాత్రి పన్నెండింటికి వచ్చినా కూడా అనుమానించుకోవడం తప్పంట. అట్లని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు అంటే నాకు ఇష్టం లేదు, నా తల్లిదండ్రుల నుంచి నేను దూరంగా ఉంటా, నాకు అసలు తల్లిదండ్రులు లేరు అని చెప్పేసి ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆమె సపరేట్గా ఉంటుందట. ఇప్పుడు డిగ్రీ చదువుతుంది ఆ అమ్మాయి. ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్సే ఉన్నది. అలాంటి డిసిషన్లు తీసుకున్నది. ఏమైంది మీ తల్లిదండ్రులతో ఎందుకు మాట్లాడతలేవు అంటే, నా తల్లిదండ్రులు నన్ను అనుమానించుకుంటారు, నేను లవ్ చేసి బ్రేకప్ అయింది, వాళ్ళకి నేను చెప్పేసిన అయినా కూడా చేస్తారని డౌట్ పడతారు, అందుకే నాకు తల్లిదండ్రులు ఇష్టం లేదు, ఇంట్లోంచి వా పారిపోయి వచ్చేసి నాకు ఫ్రెండ్స్తోని హాస్టల్లో ఉంటానా అని చెప్తాంది. సరే ఇప్పుడు మంచిగా ఉన్నావా, ఇప్పుడు మీ అమ్మ నాన్నలతో మాట్లాడతలేవా అంటే, మాట్లాడతలేను, నాకు తల్లిదండ్రులు లేరు, నా జీవితం నా ఇష్టం, నా ఇష్టం ఉన్నట్టు ఉంటా, నాకు ఇష్టం ఉన్న పనులు చేస్తా, ఇష్టం ఉన్నలతో తిరుగుతా, ఇష్టం ఉన్న అలవాట్లు నేర్చుకుంటా, నన్ను అడగడానికి వాళ్ళెవరు, నాకు అవసరం లేదు, నాకు తల్లిదండ్రులు అవసరం లేదు అన్నది. అంటే నేనైతే విచిత్రంగా నేను చేసిన తప్పుకే బాధపడుతూ ఉన్నా. కానీ ఆ అమ్మాయి సిగరెట్లు, డ్రింక్స్, పబ్బులు, అబ్బాయిలు అన్నీ చేసేస్తుంది ఇరవై ఒక్క సంవత్సరాలకే. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు ఒక్క మాట అనడం తప్పు. ఒక్క మాట అంటే అది మన మంచి చెప్తే చెడుగా తీసుకుంటారు. ఎందుకంటే అది సినిమాల ప్రభావం నైంటీ పర్సెంట్ ఉన్నదనే చెప్తా. నేనైతే నైంటీ పర్సెంట్ ఉన్నదని చెప్తా. ఎందుకంటే అప్పట్లో సినిమాలు ఒక సినిమా తీసిర్రంటే అందులో పేరెంట్స్, అమ్మ, నాన్న, వదిన, చెల్లె, అక్క, అమ్మమ్మ, నానమ్మ అట్లా సెంటిమెంట్స్ ఉండేటివి. ప్రతి ఒక్క ఒక్కొక్క రిలేషన్కి ఒక్కొక్క సెంటిమెంట్ ఉండేది. కానీ ఇప్పుడు సినిమాలలో ఒక్క రిలేషన్ ఉంటలేదు, ఒక్క ఒక్క సెంటిమెంటు సీన్ కూడా ఉంటలేదు. ఏమున్నా కూడా ఇద్దరే, ఇద్దరితోనే అబ్బాయి అమ్మాయితోనే వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ చెడు ప్రభావం అనేది ఇలాంటి పిల్లల మీద ఎక్కువ పడుతుంది. తల్లిదండ్రులు చెప్పే తప్పు ఏది చెప్పినా తప్పే అనుకుంటారు. ఈ అమ్మాయి అయితే గట్లా బయటకు వచ్చేసింది. ఇప్పుడైతే ఒంటరిగా హాస్టల్లో ఉంటుంది. ఇప్పుడైనా మారినావా అని చెప్పి ఇంకొక ఆమె అడిగేసరికి నేనేం మారలేదు, నేను గిట్లనే ఉంటాను, నా జీవితం నా ఇష్టం. మరి మీ అమ్మ నాన్నలు అద్దా అంటే నాకు అద్దు వాళ్ళతో అవసరం లేదు, నన్ను అనుమానించుకుంటారంట అది. మరి అనుమానించుకున్నట్టు చేస్తున్నావు కదా అని నేను అనుకున్నా. ఆ అమ్మాయి అయితే అనుమానించుకున్నట్టే వాళ్ళ అమ్మ నాన్నలు అనుమానించుకుంటే అదే చేస్తున్నావు కదా. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొక అబ్బాయి పరిచయం అట, ఇప్పుడు డిగ్రీలా. ఆ అబ్బాయిని మరి నచ్చలేదా అంటే, నేను ఆయన సిగరెట్లు తాగుతా, డ్రింక్ చేస్తా, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, ఉంటే ఉండని లేకపోతే లేదు, నచ్చకపోతే వెళ్ళిపోమ్మంట, నాకు అవసరం లేదు అలాంటి వాళ్ళు, నా నా అలవాట్లను ఇష్టపడేటోళ్ళని నేను నేను పెళ్ళి చేసుకుంటా అని గొప్పగా చెప్తాను. ఆమె చేసే చెడు పనికి గొప్పగా చెప్పుకుంటుంది. గిట్లున్నారు ఆడపిల్లలు. నిజంగా ఆడపిల్లలే ఎట్లున్నారంటే ఇక్కడ చూస్తారు కదా, నేనైతే ఆమ్లెట్ వేసుకున్నా, బ్రెడ్ వేసుకున్నా. ఎట్లున్నారంటే నేను మగవాళ్ళకు ఈక్వల్గా మేము ఏదైనా చేయగలుగుతామంటారు. ఈక్వల్గా చేయాల్సింది చదువులో, నువ్వు నే వాళ్ళు వాళ్ళు ఏ పని చేస్తే ఆ పని చేయమని కాదు. అంటే వాళ్ళు చెడు తిరుగులు తిరిగితే వాళ్ళు లేక మనం చెడుగులు తిరగాలని, వాళ్ళు నలుగురు అమ్మాయిలు వేసుకొని తిరిగితే మనం కూడా నలుగురు మగవాళ్ళని వేసుకొని తిరగాలని, లేకపోతే వాళ్ళు రాత్రి పన్నెండు ఒంటి గంటలు తిరుగుతారు కదా మనం కూడా తిరగచ్చని. ఇక గిట్ల కాదు, మగవాళ్ళు మగవాళ్ళకి ఈక్వల్గా ఆడవాళ్ళు ఉండడం అనేది గిట్ల కాదు. ఎన్ని చేసినా ఎంత చేసినా కూడా ఆడపిల్ల ఆడపిల్ల లెక్కనే ఉండాలి. ఫ్లైట్ నడిపే వాళ్ళు ఉన్నారు, బస్సు నడిపే వాళ్ళు ఉన్నారు, ట్రైన్ నడిపే వాళ్ళు ఉన్నారు. గవ్వి చూసి నేర్చుకోవాలి, గవ్వి ఈక్వల్ అన్నట్టు. మగవాళ్ళకి ఈక్వల్గా చేసే పనులు గవ్వి. అంతేగాని మగవాళ్ళు ఇద్దరిని చేసుకున్నారు, అమ్మాయిలను ముగ్గురిని చేసుకున్నారు, ముగ్గురితో తిరుగుతారు కాబట్టి నేను కూడా నాకేం తక్కువ, నేను కూడా గట్లనే తిరుగుతా, మేమేం తక్కువనా అని అని గట్ల చూసుకుంటుంది ఆ అమ్మాయి అయితే. నేను ఆ అమ్మాయి మాటలు విన్న తర్వాత నాకైతే బాగా స్టన్ అయిపోయినా. ఎందుకంటే పాపం తల్లిదండ్రులు అయితే చెడుదారిలో పొమ్మని ఏ తల్లిదండ్రులు చెప్పరు. నా పిల్లలు నా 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 బిడ్డ చెడుదారిలో పోవద్దు అని అనుకుంటారు. జరిగింది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి నా మా అమ్మాయి అని చెప్పి వాళ్ళు అనుకోవడంలో తప్పే లేదు. కానీ ఈమె తీసుకోవడంలో తప్పున్నది. ఇక తల్లిదండ్రులు పెళ్లి సంబంధం చూద్దాం, పెళ్లి చేద్దాం అని అడుగుతారు. నా వయసు చిన్నది కదా అక్క, అందుకే నాకు ఇప్పుడు పెళ్లి చేస్తా అన్నారు, నాకు నచ్చలేదు, అందుకే నేను ఇంట్లో చచ్చిన అంటుంది. మరి సెవెంత్ క్లాస్లో లవ్ చేసినప్పుడు చిన్న వయసు కనబడలేదా? టెన్త్ క్లాస్లో లవ్ చేసినప్పుడు చిన్న వయసు కనబడలేదా? ఇంటర్లో బ్రేకప్ చేసినప్పుడు చిన్న వయసు కనబడలేదా అమ్మాయికి? నిజంగా ఇలాంటి అమ్మాయిలు మస్తు మంది ఉన్నారు. చూస్తారు కదా, మా ఆయన కోసం ఆమ్లెట్ అయితే ఎత్తాను. ఇంతకుముందు వేసుకుంది నా కోసం, ఇది మా ఆయన కోసం. నిజంగా నేను స్కూల్కి వెళ్తా కదా, స్కూల్కి వెళ్ళే టైంలో చిన్న చిన్న టెన్త్ క్లాస్ పిల్లలు ఒక రోడ్డు పక్కన నిలబడి మగవాళ్ళతో మాట్లాడేది అయితే ఎన్నోసార్లు చూసిన. నిజంగా ఇప్పుడున్న జనరేషన్లో మా గవర్నమెంట్ కూడా ఏది పడితే వాళ్ళకు వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. వాళ్ళ ఇష్టం అబ్బాయి ఇష్టమైన అబ్బాయిలతో ఏమైనా చేయొచ్చు, అమ్మాయితో ఏమైనా చేయొచ్చు, వాళ్ళకి హక్కు ఉంది, వాళ్ళు మేజరు అని చెప్పి వెనకేసుకొని వస్తుంది. కానీ ఇది ఫారెన్ స్టైలే చేస్తారు కానీ జీవితాలు అయితే నాశనం అవుతాయి. నిజంగా జీవితాలు నాశనం అయితే అవుతాయి. గవర్నమెంట్ చెప్పడమేమో కానీ ఇలాంటి వాటికి ఎంకరేజ్ చేయడం వల్ల పిల్లల జీవితాలు అయితే బాగా నాశనం అయిపోతాయి. మగ పిల్లలైతే నిజంగా సెవెంత్ క్లాసు మా క్లా మా పెద్ద బాబు వాళ్ళ క్లాస్మేట్సే సిగరెట్లు తాగుతారట బాత్రూంలోకి పోయి. మా బాబు అయితే చెప్తాడు, ఇట్లున్నారు పిల్లలు, మగ పిల్లలైనా ఆడపిల్లలైనా. మగపిల్లలకి ఈక్వల్గా ఆడపిల్లలు చే చెప్తారు ఇలాంటి పనులు. చదువులో కాదు, ఇంకేదన్నా టాలెంట్లో చూపించుడు కాదు. వాళ్ళు ఏది చేస్తే మేము గది చేస్తామని గండ్లు అనుకుంటారు తప్ప మేము చెడుదారిలో పోతాను, అమ్మాయి అమ్మాయి అంటే ఇట్లుండద్దు, అమ్మాయి అంటే ఒక నలుగురికి ఆదర్శంగా ఉండాలని మాత్రం అనుకుంటలేరు. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇప్పుడున్న పిల్లలు నిజంగా మన ఇంట్లో ఉన్న పిల్లలైనా, మన చుట్టాల పిల్లలైనా, మన ఇంటి పక్క పిల్లలైనా కొద్దిగా కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే మన పిల్లలు అట్లా చేయరు, నైంటీ పర్సెంట్ కాదు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెయ్యరు. కానీ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు, మన పిల్లలు మంచిగానే ఉండవచ్చు. మన పిల్లలతో తిరిగే పిల్లలు మన పిల్లల్ని చెడుదారిలో తీసుకుపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన పిల్లలను జాగ్రత్తగా కనిపెడుతూ ఉండాలి. పిల్లలతోని మంచిగా ఫ్రీగా మాట్లాడాలి. వాళ్ళలో మనసులో ఉన్న బాధలన్నీ కూడా మనతో చెప్పుకునే అంత ఫ్రీగా ఉండాలి.
మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఏదున్నా మనతో చెప్పుకునే అంత ఫ్రీగా ఉంటేనే పిల్లలు మనతో షేర్ చేసుకోగలుగుతారు. వాళ్ళని స్ట్రిక్ట్గా పెట్టడం, వాళ్ళని కొట్టడం, వాళ్ళతోని మాట్లాడితే తిట్టడం అలాంటివి చేస్తే పిల్లలు మనకు భయపడి ఏం చేస్తారంటే చెప్పకుండా వాళ్ళ మనసులో దాచిపెట్టుకొని చెడు దారిలో పోవడానికి మనమే దారి చూపించినట్టు అవుతుంది. చూస్తారు కదా, ఇక్కడైతే బ్రెడ్ మీద నేనైతే పౌడరు, మసాలా పౌడర్ అని కలుపుకున్నా కదా, అవన్నీ వేసుకున్నా. ఇట్లయితే బ్రెడ్ అయితే చేస్తాను. నాకు అనిపించింది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే మా ఇంట్లో అయితే ఇద్దరు మగపిల్లలు. మగపిల్లలు ఉంటే ఖచ్చితంగా ఆడపిల్లలతో ఎట్లుండాలి ఏంది అనేది ఆ పిల్లలకు చెప్పాలి. ఆడపిల్లలు కన్న తల్లిదండ్రులు మగ మగపిల్లలతో ఎట్లుండాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి అది కూడా చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు చెప్పాల్సి వస్తుంది. మనం చిన్నగా ఉన్నప్పుడు మన అమ్మనాళ్ళు మంచి చెడు ఇట్లా మాట్లాడాలి అట్లా మాట్లాడాలని ఎప్పుడు చెప్పలేదు. నాకైతే చెప్పనే చెప్పలేదు మా అమ్మ నాన్నలు. మనకు అంత మంచిగా ఉండే అప్పుడు. చుట్టుప్రక్కల వాతావరణమైనా, సినిమాలైనా, రిలేషన్స్ అయినా అందరు కూడా అన్నని అన్నలేకనే చెల్లెని చెల్లెనకే చూసేటోళ్ళం. ఇప్పుడున్న జనరేషన్ అన్న లేదు రిలేషన్, చెల్లె లేదు రిలేషన్, ఎట్లా పడితే అట్లా రిలేషన్లు అయిపోతాయి. నిజంగా ఇట్లున్నది జనరేషన్. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లల్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వాళ్ళు ద వెళ్ళే దారిని మనం చూసుకుంటూ ఉండాలి. అట్లయితే చెప్పింది ఆ అమ్మాయి, నాకైతే బాగా అనిపించింది. అది చూసిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఏమనుకోవాలి? అమ్మాయి నాశనం కావద్దనే కదా మంచి మంచి చెప్తారు, కానీ ఆమెకు చెడు అనిపిస్తుంది. ఆమె కొన్ని రోజులు ఎంజాయ్ చేస్తుంది అలాంటి జీవితాన్ని. ఆ తర్వాత తల్లిదండ్రులే కదా దిక్కు, అది ఆలోచిస్తలేదు. గట్లయితున్నది ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు. నా జీవితం నా ఇష్టం అంటారు. మరి మన మన తల్లిదండ్రుల వల్లనే కదా వాళ్ళ జీవితం వచ్చింది, అది మాత్రం గుర్తు చేసుకుంటలేరు. ఇలాంటి జీవితం కొన్ని రోజులే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికే వస్తారు. అయినా కూడా తల్లిదండ్రుల దగ్గర తీసుకుంటారు. ఎందుకంటే తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులే, ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రుల దగ్గర తీసుకుంటారు. కానీ ఒక మాట పిల్లలకు ప్రేమగా చెప్పాలి, కోపంగా మాత్రం చెప్పకండి. పిల్లలు మారిపోతారు, తయారవుతారు ఇట్లా. ఇక మరి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ ఇవ్వండి. ఎప్పుడు సపోర్ట్ చేసినట్టుగానే సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. ఇక ఉంటా మరి, నమస్తే, సెలవు.